హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా హోటల్లో సాయంత్రం పూట చేసే సల్ల పునుకులు, ఇంకా దీంట్లోకి మేము చట్నీ చేస్తాం కదా, ఆ చట్నీ ఎలా చేస్తాం అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సన్నపునుకులు చాలా క్రిస్పీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి మీరు. ముందుగా నేను చట్నీ కోసమని కొద్దిగా పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేసుకున్నాను. స్టవ్ ముందే ఆన్ చేసుకున్నానండి. ఈ పచ్చిమిర్చిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మరి ఎక్కువ ఫ్రై అవ్వ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. పైన లేయర్ కొంచెం ఉడికినట్టు ఉంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ మీద ఇంకో పక్కనే టీ కూడా పెట్టేసుకున్నానండి. ఇవన్నీ నేను సాయంత్రం నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తున్నాను. మామూలుగా అయితే మూడున్నర ఆ టైంకి అయితే స్టార్ట్ చేస్తానండి. కానీ ఇప్పుడు ఎండాకాలం కదా, గిరాకీ కొంచెం లేటుగా వస్తుందనేసి కొంచెం లేటుగానే స్టార్ట్ చేశానండి. లేదంటే మూడున్నరకే స్టార్ట్ చేసి ఇవన్నీ కూడా నాలుగు అయ్యేసరికి రెడీ చేసుకుని నాలుగింటికి అయితే మేము షాప్ తీసేస్తాము. ఇప్పుడు కొంచెం ఒక అరగంట లేటుగా తీస్తున్నామండి. చూడండి, పచ్చిమిర్చి వేగిపోయినాయి. తర్వాత దీంట్లోకి నేను పుట్నాలు వేసేసుకుంటున్నాను. రెండు కిలోల పుట్నాలండి. ఈ పుట్నాలు కూడా కొంచెం ఫ్రై అయితే పచ్చివాసన ఉండదండి. పుట్నాల్ని వేపుడు శనగపప్పు కూడా అంటారు కదా, చట్నీ పప్పు అంటారు. వీటిని ఈ విధంగా బాగా కలుపుకుంటూ అన్నీ కూడా బాగా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. పచ్చివాసన పోయే వరకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవనిస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఒకసారి గరిటతో కూడా కలుపుకుంటే మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అవుతాయి. పుట్నాలు పచ్చివి కూడా వేసేసుకోవచ్చండి, ఇలా ఫ్రై చేసుకోకుండానే. నేనైతే కొంచెం ఫ్రై చేసి వేస్తాను, దానివల్ల చట్నీ అనేది కమ్మగా ఉంటుంది. తర్వాత దీన్ని గ్రైండర్లో సగం వరకు వేసేసుకున్నానండి. వేసేసుకుని గ్రైండర్ ఆన్ చేసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ కూడా వేసేసుకుని రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుంటాను. చూడండి, ఇలాంటి మూత ఒకటి తీసుకుని తక్కువ తక్కువగా రెండు సార్లు వేసుకుంటానండి. ఫుల్గా వేస్తే ఒకసారి సరిపోతుంది. తర్వాత ఈ పప్పు అనేది ఇలా పైకి వచ్చేస్తూ ఉంటుంది. అందుకని గ చేత్తోటి ఇలా లోపలికి అనుకుంటూ కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ దీన్ని మెత్తగా రుబ్బుకోవాలండి. చూడండి, ఇది పొద్దుట మేము మైసూర్ బొండాలు వేస్తాం కదా, అది కొంచెం మిగిలిపోయిందండి పిండి. మిగిలిన పిండి దీంట్లోనే కొంచెం ఇడ్లీ పిండి వేసుకుని సల్ల పునుకులకి అయితే కలిపేసుకుంటానండి. చిన్న చిన్న పునుకులు వేస్తాం కదా ఈవినింగ్ పూట, అది మేము ఇడ్లీ పిండితో చేస్తాము. ఇలాగ కొద్దిగా పొద్దుటిది మైసూర్ బొండాల పిండి ఉంచుకుని దాంట్లో కనుక కలుపుకుంటే ఇవి పునుకులు అనేవి మనకి చాలా మెత్తగా వస్తాయండి. ఒట్టి ఇడ్లీ పిండితో చేస్తామంటే అవి క్రిస్పీగా వస్తాయి, కొంచెం చల్లారేసరికి గట్టిపడిపోతాయండి. అలా కాకుండా మనం ఇలాగా కొంచెం పొద్దుటిది పిండి ఉంచుకుని దాంట్లో కనుక కలుపుకుంటే కనుక ఇవి మనకి చాలా మెత్తగా ఉంటాయి, స్పాంజిలాగా ఉంటాయండి.
ఇడ్లీ పిండి వేసుకున్న తర్వాత దీంట్లో నేను మైదా పిండి వేసేసుకుంటున్నాను. నేను పొద్దుటి పిండి మిగిల్చుకుని కలుపుకుంటున్నాను కాబట్టి దీన్ని ఎక్కువసేపు నానబెట్టవలసిన అవసరం లేదండి. దీన్ని ఒక అరగంట ముందు కలిపితే సరిపోతుంది. ఒకవేళ పొద్దుట మైసూర్ బొండాల పిండి లేకపోతే కనుక రెండు గంటల ముందే కలిపి నానబెడతానండి. దీన్ని రెండు గంటల ముందు కలిపేసి పెట్టేసుకుంటాను. సగం ఇడ్లీ పిండి, సగం వరకు మైదా పిండి తీసుకుని రెండు గంటల ముందే ఈ విధంగా కలిపేసుకుని ఈ పిండిని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనము చూసుకుంటూ కలుపుకోవాలండి. దీంట్లో నేను పెరుగు కూడా వేయలేదు. ఇడ్లీ పిండిలో వేసుకునే బొండాల్లోని పెరుగు వేసుకోరండి. ఉట్టి మైదా పిండితోటి వేసుకునేటట్లయితే పెరుగు వేసుకుని సలపునుకులు అనేవి వేసుకుంటారు. అవి కూడా చాలా మెత్తగా ఉంటాయండి. ఆ వీడియో కూడా నేను అంతకు ముందు ఒక వీడియోలో చూసి చేశాను. ఒకవేళ మీరు ఎవరైనా సరే ఆ వీడియో చూడకపోయింటే ఒకసారి చూడండి. అప్పటికప్పుడు మనము కలుపుకొని వేసుకోవచ్చు. అవి కూడా చాలా మెత్తగా ఉంటాయండి. తర్వాత చట్నీ కూడా నలిగిపోయింది చూడండి. నలిగిపోయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుని తర్వాత నేను తాలింపులు వేయించుకున్న ఉన్నాయండి కొన్ని, అవి దాంట్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మిగిలిన పుట్నాల పప్పు కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. దీంట్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండర్ ఆన్ చేసుకుంటానండి. సాల్ట్ అనేది నేను వెంటనే వేసేసుకుంటాను, లేదంటే తర్వాత మర్చిపోతానండి. అందుకని గ్రైండర్లో చట్నీ వేసిన వెంటనే సాల్ట్ కూడా వేసేసుకుంటాను నేను. చాలాసార్లు అయితే అలాగే జరిగిందండి. ఒక్కొక్కసారి పనిలో పడి హడావిడిలో చట్నీ వేసేసి నేను ఉప్పు వేయడం మర్చిపోతూ ఉంటానండి. అలాంటప్పుడు ఎప్పుడన్నా గురా గిరాకీ తినేటప్పుడు చెప్తారు కదా సాల్ట్ లేదంటే, అప్పుడు మళ్ళీ కంగారు పడి అప్పటికప్పుడు వేస్తూ ఉంటాను. అందుకని మర్చిపోతానని వెంటనే వేసేసుకుంటానండి. తర్వాత హోటల్లోకి వెళ్ళడానికని అన్నీ రెడీ చేసుకున్నాను. కోడిగుడ్లు కూడా ఒలిచి పెట్టేసుకున్నానండి. తర్వాత దాంట్లోకి ఆలు కర్రీలోకి బంగాళదుంపలు కూడా ఉడక ఉడికించేసి పెట్టేసుకున్నాను. చూడండి, చట్నీ కూడా ఈ లూజ్గా కలిపేసుకుని దీన్ని కూడా రెడీ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మా మాస్టరు నాలుగున్నరకు వచ్చాడండి. వచ్చిన తర్వాత షాప్ అయితే ఇలా ఓపెన్ చేసేసి కొన్ని సామాన్లన్నీ బయట పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ముందుగా మిర్చి బజ్జీలోకి అనేసి శనగపిండి కలిపేసుకుంటున్నాడు. శనగపిండి కలిపేసి పక్కన పెట్టేస్తాడండి. ఇది కొంచెం సేపు నానితే మిర్చీలు అనేవి కలర్ బాగా వస్తాయి కదా, అందుకని ఫస్ట్ షాప్ ఓపెన్ చేయగానే ముందు పిండి అయితే కలిపేసుకుంటాడండి. తర్వాత చాయ్ కూడా రెడీ అయిపోయింది కదా, చాయ్ కూడా రెడీ చేసేసుకున్నాము. అన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా బొండాల పిండి కూడా తెచ్చేసుకున్నాను నేను. ఆయిల్ వీటైన హీట్ అయిన తర్వాత చూడండి, నేను కలుపుకున్న బొండాల పిండి ఉంది కదా, దీన్ని ఇప్పుడు చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకుంటాను. ముందుగా చెయ్యి అయితే తడి చేసుకోవాలండి. తడి చేసుకుని ఇలాగ ఒక సైడ్కి వెళ్ళి కొంచెం కొంచెం తీసుకుని చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకోవాలి.
మీ ఇంట్లో ఎప్పుడైనా సరే పొద్దుట మాటలు మైసూర్ బొండాలు చేసుకుంటారు కదా, ఆ పిండి కనుక మిగిలిపోయిందంటే దాన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. బయటే అలా ఉంచేసి దాంట్లో కొంచెం అంత ఇడ్లీ పిండి కలిపేసుకుని కొద్దిగా మైదా పిండి కలుపుకొని ఈ విధంగా వేసుకుంటే చాలా మెత్తగా వస్తాయండి. రోడ్ సైడ్ బండి మీద అమ్ముతారు కదా సలపునుకులు, టేస్ట్ అయితే అలాగే ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటాయి. అలాగే హోటల్ వాళ్ళు కూడా పొద్దుట మాటలు మైసూర్ బొండలు పిండి మిగిలిపోతే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలాగా చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకోవచ్చండి. పొద్దుట మైసూర్ బొండల పిండి ఉంది కాబట్టి నేను అరగంట ముందు కలిపినా కానీ చాలా బాగా పొంగుతున్నాయి చూడండి మైసూర్ బొండాలు, చాలా మెత్తగా కూడా వస్తాయి. ఇలాగా ఒక వాయి వేసేసుకుని అన్నీ కూడా బాగా కాలేటట్టుగా ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇవి మనము వేసుకునేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేసుకున్న తర్వాత మంట ఎక్కువగా పెట్టుకొని వీటిని ఇలాగా కాల్చుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారే వరకు కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి వీటిని. చూడండి ఈ విధంగా ఫ్రై అయినాయి కదా, కలర్ వచ్చినాయి కదండి. వీటిని ఇక ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఒక గిన్నెలో ఒక పేపర్ వేసుకుని దాంట్లోకి తీసేసుకుంటామండి. ఇవైతే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. సోడా కూడా చాలా తక్కువగానే వేస్తానండి, ఎక్కువ వేయను. ఒక స్పూన్ వరకు సోడా వేసాను అంతేనండి ఇంత పిండిలోని. చూడండి వేసి వేయగానే గిరాకైతే వచ్చి కూర్చున్నారండి. వేయకముందు వచ్చి కూర్చున్నారు. వేయగానే వాళ్ళకైతే పెట్టిచ్చేస్తానండి, తింటూ ఉన్నారు. అలాగే మిర్చి బజ్జీలు, ఎగ్ బొండాలు కూడా వేసేసుకున్నాను. అవి కూడా రెడీ అయిపోయినాయండి. తర్వాత మా మాస్టారు సమోసాలోకి ఆలూ మసాలా ఉంటుంది కదా, దాన్ని ప్రిపేర్ చేస్తున్నాడు. దాన్ని ముందుగా ఉల్లిపాయలు ఫ్రై చేసుకుని తర్వాత ఆలుగడ్డలు వేసుకుని ఇలాగ మసాలాలు ఇవన్నీ కూడా దాంట్లో వేసుకుని కలిపేస్తాడండి. పెద్ద ప్లేట్లు అయితే ఇరవై రూపాయలకి వేసిస్తాము, చిన్న ప్లేట్లు అయితే పది రూపాయలకి వేసిస్తామండి. పది రూపాయలకి ఎనిమిది బోండాలు వేస్తాము. చూడండి ఈ సైజు ఉంటాయి.
రెండు
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. Thank you.